Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. వెనుకబడిన తరగతులకు సంబంధించి తెలంగాణ అసెంబ్లీ ఆమోదించిన 42% రిజర్వేషన్లను అమలు చేసి తీరుతామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ మేరకు ఆయన ప్రధానమంత్రి మోడీకి కూడా పెద్ద ఎత్తున ఛాలెంజ్ విసిరారు. అలాగే ఆయన పైన విమర్శల వర్షం కూడా కురిపించారు. మేము గుజరాత్లో ఒక గుంట భూమిని అడగడం లేదు, లేకుంటే మేము గుజరాత్లో ఫలానా దాంట్లో మేమేమీ కోరడం లేదు. మేము కోరుతున్నది అయితే ఏంటంటే తెలంగాణలో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలు చేస్తామని మేము అడుగుతున్నాం. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలంటూ ఆయన ఢిల్లీలో జరిగిన ధర్నాలో కూడా పాల్గొని ఆ ధర్నాకు, బీసీల ధర్నాకు సంఘీభావం ప్రకటించి ఆయన మాట్లాడారు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది అంటే బీసీల విషయంలో ఎవరెన్ని మాట్లాడినా కూడా 100% ఎస్సీ బీసీల విషయంలో ఇవాళ రేవంత్ రెడ్డి ఛాంపియన్గా మనకు కనిపిస్తున్నారు. ఎస్సీ బీసీలకు ఎవరన్నా ఛాంపియన్గా కనిపిస్తున్నారంటే తెలంగాణలో మనకు రేవంత్ రెడ్డి మాత్రమే ఛాంపియన్గా కనిపిస్తున్నాడు. ఎందుకంటే ఎస్సీల రిజర్వేషన్లకు సంబంధించిన విషయం అంటే ఇవి వర్గీకరణకు సంబంధించిన విషయంలో చాలా పాజిటివ్గా ఆమోదించడం కానీ, అలాగే బీసీలకు అన్ని స్థాయిల్లో అంటే పొలిటికల్ ఎలక్షన్స్ అనే కాకుండా ఇతర అన్ని రంగాల్లో కూడా వాళ్లకు 42% అమలు చేసే విధంగా ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేసి ఆమోదించారో దాన్ని అమలు చేయడానికి ఆయన పూనుకున్నట్టుగా కనబడుతోంది. దీని వెనుక నేపథ్యం లేకపోలేదు. ఇది జనరల్గా చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి చాలా పకడ్బందీగా సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు. ఆయన దీన్ని సోషల్ ఇంజనీరింగ్ అంటాం మనం. ఈ సోషల్ ఇంజనీరింగ్ చేయడం అనేది చాలా సులభమైన వ్యవహారం కాదు. అంటే జనాభాలో ఎస్సీ బీసీలు మైనార్టీలు ఎక్కువగా ఉంటారన్న సంగతి మనందరికీ తెలుసు. రిమైనింగ్ ఏవైతే కమ్మ, వెలమ, లేకపోతే వైశ్య, బ్రాహ్మణ, ఇతర క్యాస్ట్లు అన్నీ కూడా చాలా మైనర్గా మనం భావించాలి జనాభాలో. సో రిమైనింగ్ అంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఉంటారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తుంది ఏంటంటే సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు. ఈ సోషల్ ఇంజనీరింగ్ చేయడం వల్ల లాభం ఏంటంటే ఈ ఓటు బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో, ఈ పర్టికులర్గా నేను చెప్తున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్కు సంబంధించిన ఏవైతే ఆ సెక్షన్ సంబంధించిన ఓట్లు ఉంటారో, ఆ ఓటర్స్ ఉంటారో, ఆ ఓటర్లను Congress వైపుకు పూర్తిగా మళ్ళించడానికి, అంటే Congress వైపుకు వాళ్ళను హైజాక్ చేయడానికి, Congress వైపుకు వాళ్ళు పాజిటివ్గా రావడానికి సంబంధించి ఆయన ఈ ఎత్తుగడను తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే సోషల్ ఇంజనీరింగ్ చేయడం అనేది చాలా చిన్న విషయమేం కాదు. ఎందుకంటే ఈ ఎస్సీలు బీసీలు అంతా కూడా చాలామంది ఓటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ సెక్షన్ సంబంధించిన ఓటర్లు అయినప్పటికీ కూడా వాళ్ళలో ఐక్యత ఉండదు, వాళ్ళంతా సంఘటితంగా ఏమి ఉండరు. వాళ్ళు అనేక రాజకీయ అభిప్రాయాలతో ఉంటారు. కొంతమంది బీఆర్ఎస్తో ఉండొచ్చు, కొంతమంది బీజేపీతో ఉండొచ్చు, అది వేరే విషయం. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ సోషల్ ఇంజనీరింగ్ ద్వారా ఖచ్చితంగా ఈ ఓటర్స్ అంతా కూడా, నేను చెబుతున్న పర్టికులర్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్, ఈ సెక్షన్స్ అన్నీ కూడా రేవంత్ రెడ్డి వైపుకు షిఫ్ట్ కావడానికి సంబంధించిన ఒక పెద్ద వ్యూహాన్ని ఆయన అమలు చేస్తున్నట్టుగా కూడా నేను భావిస్తున్నాను. అయితే ఎంతవరకు వర్కౌట్ అవుతుంది ఏమిటనేది మనకు తెలియడానికి ఇంకా టైం ఉంది, ఇంకో 2-3 ఏళ్ల పైన ఉంది. బట్ ఈలోగా ఆయన చాలా పక్కడబందీగానే ఇటువంటి ఒక స్ట్రాటజీని అమలు చేస్తున్నట్టుగా మనం భావించాలి. Thank you very much.